నాలుగో వార్డులో దాదాపుగా జెడ్పీటీసీ గ్రాంటు పది లక్షల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. దాదాపుగా గవర్నమెంట్ నుంచి నిధులు కొంత మేరకు శ్రద్ధతో ఉండేటువంటి వాస్తవాన్ని గమనించాము. అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయాము, శ్యాంబాబు గారి దృష్టికి. మరి జిల్లా పరిషత్ సిఇఓ గారితో మాట్లాడి ఆ యొక్క నిధులను తొందరగా రిలీజ్ చేసి ఆ యొక్క జెడ్పీటీసీ గ్రాంట్ని ఆ యొక్క రోడ్లకు పూర్తిగా అమౌంట్ను పంపించాలనేటువంటి ఆదేశాలు సారు మరి సిఇఓ గారికి చెప్పడం జరిగింది, ఎమ్మెల్యే గారు. దానికి అనుగుణంగా ఈరోజు నాలుగో వార్డులో దాదాపు ఎస్సీ కాలనీలో నిరుపేదలు ఉన్నటువంటి కారు గేర్లలో డ్రైనేజ్ సమస్య, చాలా రోడ్డు ఇన్కన్వీనియంట్గా ఉన్నటువంటి వాస్తవాన్ని గమనించి మరి జెడ్పీటీసీ గారు కానీ మేము స్థానికంగా ఉన్నటువంటి నాయకులం కానీ కలిసికట్టుగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోయి చెప్పి ఆ యొక్క రోడ్ని వేయించడానికి, ఆ యొక్క నిధుల్ని తొందరగా శాంక్షన్ చేయించడానికి సిఇఓ గారికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, సీఎం బాబు గారి దృష్టికి తీసుకుపోయి మరి.
అవునా, వస్తున్నా. వస్తున్నాం, అడిగింది మళ్ళీ మళ్ళీ అక్కడ కార్తీక్ దగ్గర.